పట్నం msme పథకాల గురించి, pmegp పథకాల గురించి entrepreneurs training program two days నుంచి జరుగుతుంది.
కాదు, ఇది టేబుల్ table పెట్టి సైజ్ వైజ్ ఈవెంట్.
ఇవాళ సెకండ్ టైము, సెకండ్ డే. ఈరోజు యొక్క వివరాలు మీకు తెలియజేస్తాను,
ఇప్పుడు అదే నిన్న టూ డేస్, ఈ రోజు నిన్న.
చూడండి లైవ్లో.
అది మీకు.
అవార్డు తీసుకొచ్చి.
ఈ దాంట్లో ఇది నాది, దీని మీద మీరు ఏం చేసినా కూడా నాకు ఇంత ఇవ్వాలి. ఒకవేళ మీకు ఇంత బిజినెస్ అయితే నాకు ఇంత పర్సంటేజ్ నాకు రావాలి. అది రాలేదు అంటే నేను ఎట్లా, అది మీకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నేను తీసుకున్నాను, తీసుకొని నేను చెప్తాను, మేడం నేను ఓన్లీ టెన్ డిషెస్ అమ్మాను మేడం ఈ ఇంట్లో, ఇంతకు మించి ఇంకేం లేదు అని చెప్తాను. యాక్చువల్గా నేను చేసింది హండ్రెడ్ ఉండొచ్చు. ఎలా ట్రాక్ చేస్తారు? చేయలేరు. అప్పుడు ఒక ఆడిట్ క్లాస్ ఉంటుంది, మీరు చెప్పాలి కదా మీరు ఎలా ట్రాక్ చేస్తున్నారు అన్నది ఒకటి రాసుకుంటాం మనం. లేదు నెంబర్ ఆఫ్ స్లిప్స్ అని, నేను అవుట్ ఆఫ్ the box నేను స్లిప్స్ పదే పెడతాను, నేను తీస్తాను. అది ఎట్లా ట్రాక్ చేస్తాను? ఆ దానికోసం ఇంకో క్లాస్ పెట్టుకుంటాం, మెటీరియల్ యూజ్డ్ అని పెట్టుకుంటాం. అని జనరల్గా ఇదంతా నేను నేను ప్రయోగం చేస్తున్నాను, ఇది రికార్డ్ కూడా అవుతున్నట్టుంది. Somebody would be do not happy, కానీ మీకు అర్థం కావాలన్నందుకు మీరు చెప్తున్నారు.
అంటే ఒక I P ownership policies I P ownership
IP owner మాత్రమే డిసైడ్ చేస్తాడు మేడం, ఇంకెవరు నా ఇష్టం, నా ఆస్తి నేను ఎవరికి ఎట్లా ఇచ్చుకుంటా అన్నది నా ఇష్టం.
అదే ఎట్లా ఇది ఆ పాలసీ చేసుకోవాలి ఎవరు అండర్లోనా లేకపోతే
ఇప్పుడు మీరు ఇన్స్టిట్యూట్ అయితే మీ ఇన్స్టిట్యూట్ డిసైడ్ చేస్తుంది. ఇన్స్టిట్యూట్ ఏం చేస్తుందంటే మన స్టేట్ నేషనల్ నామ్స్ ప్రకారం డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు నేను మొన్న దుబాయ్ వెళ్ళాను. దుబాయ్లో బుర్జ్ అల్ జమీరా, పామ్ జమీరా, అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉండే. నేను I was also fascinated, అరే అంబానీ కూడా కొనుక్కున్నాడు అన్నారు కదా. అయితే అరే అంబానీ కొనేసి ఓన్ చేశాడేమో అనుకుంటే డ్రైవర్ చెప్తాడు, లేదు సార్ దుబాయ్ లోపల land is all on lease, the land belongs to the king, మీరు కొనుక్కొని బిజినెస్ చేసుకోవచ్చు, కట్టుకోవచ్చు అని. అది వాళ్ళ పాలసీ. అది ఇక్కడ మనకి ఇండియాలో అలాంటి పాలసీస్ ఏం లేవు. ఇక్కడ మేము భూమి కొనుక్కుంటే మన పిల్లలకి ఇచ్చుకోవచ్చు. అక్కడ వాళ్ళకు ప్రీ డిఫైన్డ్ హండ్రెడ్ ఇయర్స్కి ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ తీసుకోవాలి, ఏదో రూల్ ఉంటుంది. అట్లే ఈ ఐపీ ఓనర్షిప్ రూల్స్ ఏవైతే జ్యూరిస్డిక్షన్ని బట్టి ఉంటాయి అన్నమాట. నా ప్లేస్, నీ గుంటూరులో చేసే రైట్స్ కర్ణాటకలో ఉండకపోవచ్చు, కర్ణాటకలో వాళ్ళు వేరే ఫాలో అవ్వచ్చు.
రిజిస్ట్రేషన్ టైంకి ఐపీ ఓనర్షిప్ పాలసీస్ కూడా రెడీగా ఉండాలి.
ఉండాలి, ఉండాకనే రిజిస్ట్రేషన్ అవుతుంది అనమాట. ఫస్ట్
టైం టైం ఫ్రేమ్
ఏది ప్రతి దానికి టైం ఫ్రేమ్. పేటెంట్స్ వచ్చి ట్వంటీ ఇయర్స్ వస్తుంది, డిజైన్స్ వచ్చి టెన్ ఇయర్స్ వస్తుంది.
అవి ఓకే సార్. ఇప్పుడు ఐపీ
ఐపీ గురించే చెప్తున్నాను. ఓనర్షిప్, ఇప్పుడు ఈ ఓనర్షిప్ ఏదైతే గవర్నమెంట్ మీకు ఇస్తుంది, నేను ఒక పేటెంట్ ఫైల్ చేస్తే నాకు పేటెంట్ వస్తే మీరు ట్వంటీ ఇయర్స్ మాత్రమే దాన్ని యూజ్ చేసుకోగలరు. ఆ తర్వాత public they can use it. Pharmaceutical companies అవే చేస్తాయి, ఓపెన్ అయిపోతుంది.
ఓపెన్ అయిపోతుంది.
ఆ డేట్ దాటిన నెక్స్ట్ డే నుంచి anyone can use it. That is the concept behind the I P protection. అట్లా ప్రతి ఐపీకి ఒక అన్నిటికంటే ఎక్కువ అంటే కాపీ రైట్స్ ఉన్నది. ఇప్పుడు నేను ఒక పాట పాడాను, బాలసుబ్రహ్మణ్యం పాడిన పాటలన్నిట్లలో బాలసుబ్రహ్మణ్యంకి రైట్స్ ఉంటుంది. ఆయన చనిపోయిన తర్వాత సిక్స్టీ ఇయర్స్ దాకా వాళ్ళ ప్రోజెనీకి కూడా ఇవ్వాలి రాయల్టీస్ యూజ్ చేస్తే. ఆ కేసెస్ ఇప్పటికీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఇళయరాజా కేసు వేసాడు, ఏదో పాట యూజ్ చేశాడు, నాకు రాయల్టీ రాలేదు, వాళ్ళ ఫిలింలో ఆ పాట యూజ్ చేశాడని. సింపుల్. అట్లా మీరు ఆ మీకు మీరు చూస్ చేసుకునేటప్పుడు కూడా వైజ్గా చూస్ చేసుకోవాలి. దేనికైతే ఎక్కువ రైట్స్ ఉంటుంది, ఎక్కువ ఎక్స్టెండెడ్ లైఫ్ ఉంటుందో దాన్ని చూస్ చేసుకోండి. ఎందుకు టెన్ ఇయర్స్ డిజైన్ పెట్టుకుంటే టెన్ ఇయర్స్లో వెళ్ళిపోద్ది, టెన్ ఇయర్స్ చూస్తుండగానే వెళ్ళిపోద్ది. కాబట్టి అది మీ ఇష్టం అన్నమాట, మీరు ఏది చూస్ చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ అయిపోయే లోపే టూ ఇయర్స్.
టూ ఇయర్స్ అవుతుంది రిజిస్ట్రేషన్ అయిపోయే లోపల. మళ్ళీ నేను వెతికే లోపల ఇంకా టూ ఇయర్స్ అవుతుంది, ఇచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ అయిపోద్ది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో నాకు ఏం రాదు కూడా, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ఆయన స్ట్రగుల్ అవుతూ ఉంటాడు కదా దాన్ని చేయనికి. అది ఇంపార్టెంట్ మనకి, ఏం తీసుకోవాలి, ఆ ఓనర్షిప్స్ ఎట్లా అని. అండ్ ఈ ownerships madam based on the law of the ground. మనం ఇండియాలో ఉంటే ఇండియన్ లాస్ ఫాలో కావాలి, యూఎస్లో ఉంటే యూఎస్ లా ఫాలో కావాలి. లేదు అంటే whatever agreement that I'm saying. ఇప్పుడు అగ్రిమెంట్లో నా విల్ విల్ని బట్టి ఉంటుంది కదా ఓనర్షిప్. అట్లా నా అగ్రిమెంట్ ప్రకారం నేను చేసుకోవచ్చు. మేమిద్దరం కలిసి ఉన్నప్పుడు నేను సెవెంటీ పర్సెంట్ నేను తీసుకుంటాను, ట్వంటీ నువ్వు తీసుకుంటావు, అది మీ ఇష్టం. అది నేను ఎగ్జాంపుల్ చెప్తాను నెక్స్ట్ ఒకటి మీకు అర్థమవుతుంది. నా ముగ్గురం ఉన్నాం, ఇండస్ట్రీ అంటే మీరు, ఓకేనా? msme ఇండస్ట్రీ మీరు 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 వచ్చేసి గవర్నమెంట్ ఏజెన్సీ నుంచి ఒక ఫండ్ తీసుకున్నారు, ఓకే. అండ్ ఈ ఫండింగ్కి మీరు also also you are in connect with some consortium bodies, V C వచ్చి ఫండ్ చేశాడు మీకు. అప్పుడు మీ యొక్క ఓనర్షిప్ ఎట్లా స్ప్లిట్ అవుతుంది? గవర్నమెంట్ మోస్ట్లీ తీసుకోదు, డిఎస్టీ డిబిటీస్ అయితే అడగదు ఓనర్షిప్ అని. వీసీ మాత్రం అడుగుతాడు. వెంచర్ క్యాపిటల్ వచ్చి మీరు దాంట్లో ఫండ్ చేసినప్పుడు నాకు ఫైవ్ పర్సెంట్ నేను కోటి రూపాయలు ఇస్తాను. That's where the valuation differs. ఇప్పుడు నేను చెప్పాను, మీరు కంపెనీ రిజిస్టర్ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక పది లక్షలు పది లక్షలు మినిమం తోటి చేస్తారు, కొంతమంది లక్షతో కూడా చేస్తారు. సో పదిహేను లక్షలు ఇరవై లక్షల మధ్యలోనే స్టార్ట్ అవుద్ది కంపెనీ స్టార్ట్ అయినప్పుడు రిజిస్ట్రేషన్. కానీ మీరు అది అథరైజ్డ్ క్యాపిటల్, మీరు పే చేసేది ఒక లక్ష పదివేలు, అయితే పదివేలు ఒక లక్ష. అప్పుడు మీ షేర్ వాల్యూస్ ఉంటాయి. హండ్రెడ్ షేర్స్కి టెన్ రూపీస్ ప్రకారం ఇస్తున్నాను అన్నట్టుగా పెట్టుకోవచ్చు. మీ వీసీ ఫండ్ వచ్చాడు, ఆఫ్టర్ త్రీ ఇయర్స్ వచ్చాడు. మీ వీసీ ఫండ్కి మీరు త్రీ ఇయర్స్లో మీరు కష్టపడ్డారు, మీ దగ్గర ఒక టూ ఐపీస్ వచ్చాయి, ఏదో ఉంది, మీరు బిజినెస్ చేయడం మొదలెట్టారు, మీ ప్రాఫిట్ చూపిస్తున్నారు. వీసీ ఫండ్ వచ్చి వాల్యుయేట్ చేసేటప్పుడు వాళ్ళు వేరే అన్ని చూస్తాడు. ఆ valuation of startups is different from the valuation of technology and valuation for merger and acquisition. So అది నేను ఇక్కడ తేలేదు, కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు, కానీ ఎలా ఎలా అసెస్ చేస్తారు మిమ్మల్ని అన్నప్పుడు ఆ వీసీ ఫండ్ వచ్చి మీకు టెన్ పర్సెంట్కి నేను కోటి రూపాయలు ఇస్తున్నాను అంటే మీరు లక్ష పెడితే కోటికి వచ్చింది, హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ రై రైజ్ అయింది అంటే మీ వాల్యూ అమాంతం అలా పెరిగింది అనమాట. అమాంతం అలా పెరిగినప్పుడు అది మీకు డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు ఫేస్బుక్ వచ్చేసి వాట్సాప్ని కొనేసింది, ఎన్నో బిలియన్ డాలర్స్లో కొనేది. ఎందుకు? ఇప్పుడు రీసెంట్గా మన రీసెంట్ ఎగ్జాంపుల్ చెప్తాను, టాటా మోటార్స్ టాటా మోటార్స్ డీమర్జ్ అయ్యాయి. టాటా కంపెనీ అని ఒకటి ఉంది. ఆ టాటా కంపెనీ ఏం చేస్తుందంటే it builds passenger vehicles, అంటే పెద్ద ట్రక్కులు బస్సులు చేసేది ఒకటి, మన కార్స్ స్కూటర్స్ చేసేది ఒకటి. ఇవన్నీ ఒకటే అంబ్రెల్లా ఉండే అనమాట ఫస్ట్ టాటా. అది డీమర్జ్ చేశారు. The reason they wanted to, అది అది ఒకవేళ మీరు చదవండి, ఆ కేస్ స్టడీ చదవండి టాటా మోటార్స్ని, అంత పెద్ద కంపెనీ ఒకటే అంబ్రెల్లాల నుంచి రెండుగా ఎందుకు చీలింది అంటే, రెండుగా చీలినందుకు దాంట్లో వాల్యుయేషన్ పెరుగుతుందా తరుగుతుందా? వాళ్ళు ఒకవేళ త్రీ పర్సెంట్కి లోన్ తీసుకున్నారనుకో, కొలాటరల్ పెట్టి తీసుకుంటే, అది నేను క్లియర్గా చెప్పలేకపోవచ్చు మొత్తం, కానీ త్రీ పర్సెంట్కి ఒక సింగిల్ అంబ్రెల్లాలో త్రీ పర్సెంట్కి త్రీ థౌజండ్ క్రోర్స్ ఇస్తున్నారు. ఓకే, అదే నేను డబల్ అంబ్రెల్లా రెండు డివైడ్ చేసి నా వాల్యుయేషన్ సపరేట్ చేసినప్పుడు ఏదైతే త్రీ పర్సెంట్కి నాకు త్రీ థౌజండ్ వస్తుందో అదే three percent one point five one point five పెడితే నాకు four thousand five hundred crores loan వస్తుంది. ఎందుకు? అక్కడ ఏం చేంజ్ అయింది? ఏమీ చేంజ్ కాలేదు. అక్కడ డీమార్జ్ అయినాక వాళ్ళ వాల్యుయేషన్ డిఫర్ చేస్తారు, వాళ్ళ షేర్ మార్కెట్ని, ఏమంటారు P by E per profit ratios ఉంటాయి కదా, ఆ రేషియోస్ చేంజ్ని బట్టి ఒకటి తరుగుతుంది, ఒకటి తగ్గుతుంది. కాబట్టి ఇవన్నీ పెద్దగా ఆలోచించే వాళ్ళకి, అంటే మనము మన కంపెనీని పెంచుకోవాలి అనుకున్నప్పుడు మనం ఏమేమి అది ఇంపార్టెంట్. మన కంపెనీ వాల్యూ పెంచుకోవాలన్నప్పుడు మన దగ్గర ఏ అసెట్స్ రావాలి. నా కంపెనీ ఇప్పుడు ఖాళీ గుంటూరులోనే తెలిసింది. ఆ గుంటూరు వాళ్ళు ఇప్పుడు నా దాన్ని అమ్మితే, అరే ఇగో ఇక్కడ నాలుగు చైర్లు ఉన్నాయి, చైర్కి వంద రూపాయలు, నాలుగు టేబుల్ ఉన్నాయి, టేబుల్కి రెండు వందల రూపాయలు, ఆ ఒక రెండు ఫ్యాన్లు, రెండు ఏసీలు ఉన్నాయి, జాగా మీదైతే మీ జాగా పేసేస్తారు, లేదు అనుకుంటే అది రెంటల్ కింద అంటే ఓన్లీ ఫర్ అసెట్ ప్రాపర్టీ వచ్చేసేసి రెండు లక్షలు, ఆ రెండు లక్షలు ఇచ్చేసి నీ కంపెనీ తీసేసుకోండి. అది అది కంపెనీ అన్నారు దాన్ని. అది మీరు ఏంటంటే ఉన్న వాటిని మీరు తీసుకుంటున్నారు. అదే ఈమె దగ్గర వచ్చి ఈమె ఈమె తీసుకుంటారు ఎగ్జాంపుల్, ఈమె దగ్గరకు వచ్చి మీ ఆ తన క్లౌడ్ కిచెన్ని కొనుక్కోవాలి, కాన్సెప్ట్ ఆఫ్ that cloud కిచెన్ని కొనుక్కోవాలి. ఆ క్లౌడ్ కిచెన్ లోపల ఒకటి అట్లాంటి రెసిపీ ఉంది, దమ్ బిర్యానీ రెసిపీ ఎవ్వరి దగ్గర లేదు. మీ ఆ రెసిపీ కోసం మీ ఆ క్లౌడ్ కిచెన్ని కొనాలి అనుకున్నప్పుడు తను దానికి వంద రెట్లు ఎక్కువ అడుగుతుంది. అసలు ఇవన్నీ పనికిరావు అనమాట. అప్పుడు అవి ఎలా తెచ్చుకోవాలి నా కంపెనీకి, ఆ అసెట్స్ ఏంటి, ఆ అసెట్స్ని నేను నా కంపెనీ లోపలికి తెచ్చి ఎలా ఇన్కార్పొరేట్ చేసిన వాల్యుయేషన్ ఎట్లా పెంచు, అది one of the another aspect is know how. ఆ ట్రాన్స్ఫర్, ఆ తెచ్చుకునేటప్పుడు, ఆ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎంత చేయాలి అని ఉంటుంది.
Value I P owner decide చేస్తారు సార్.
అవునండి, it is a market. Actually నేను చెప్పొచ్చు నా దగ్గర ఉన్న Market.
Available marketing.
ఇప్పుడు ఎట్లా అంటే ఇక్కడ మనకి గుంటూరులో గజం జాగా వచ్చేసి యాభై వేలు ఉందనుకోండి, ఓకే, అది బేస్ ప్రైస్. కానీ మా
యాభై వేలు అనేది ఒక రిజిస్టర్ ఆఫీస్ లో ఒక మార్కెటింగ్ వాల్యూ ఒక
అది పేపర్ వాల్యూ మేడం, రిజిస్టర్ ఆఫీస్లో చాలా తక్కువ ఉంటుంది ఎప్పుడు,
ఓకే, అంటే నేను అనేది ఆ దాంట్లో
ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది. కానీ మార్కెట్ వాల్యూ యాభై. మీరు అదే ప్రకారం పోతే పదిహేను వేలకు అమ్మాలి, కానీ అమ్మరు. మార్కెట్ వాల్యూ యాభైకి అమ్ముతారు. నేను మార్కెట్కి కూడా అమ్మను. నేనేం చేస్తాను, ఈ ముగ్గురిని కూర్చున్నా, మరి మన ముగ్గురు లొకేషన్లు ఒక దగ్గర పెట్టేస్తే ఒక పెద్ద మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టొచ్చు. కాబట్టి ఇప్పుడు మీరేం చేస్తారు, నువ్వు నేను ముగ్గురం కలిసాము, అరే మనది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక రెండు ఎకరాల జాగా అవుతుంది, ఇక్కడ ఒక అమ్యూజ్మెంట్ పార్క్ పెడదాం. అమ్యూజ్మెంట్ పార్క్ పెట్టే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి అమ్మేటప్పుడు మీరు ఏం చేస్తారు, యాభై వేలు యాభై వేలు యాభై వేలు ఉన్నది కానీ మీరు లక్షకి చేస్తారు, మీరు సమ్వేర్ అరౌండ్ సెవెంటీ ఫైవ్ చేస్తారు. ఎలా పెరిగింది అది?
వాళ్ళ నీడ్ని బట్టి.
Market will pull it. So మీ మార్కెట్ని బట్టి మీరు మీ ఐపీ వాల్యూ. తనకు కూడా ఆ దమ్ బిర్యానీ రెసిపీ అందరూ కొంటున్నారు, తను చూపించింది తన యాన్యువల్ రికార్డ్స్ లోపల నెలకి నేను ఒక పదివేలు బిర్యానీలు అమ్ముతున్నాను.
బిర్యానీ సేల్ చేయడం వేరు, ఫార్ములేషన్.
సేల్ చేయడం.
అది కాన్సెప్చువల్ మేడం ఫార్ములేషన్. ఇది అంటే తన బిజినెస్ చూడాలి. నేను చూస్తే నేను కొన్నికి ముందు పడతాను. లేదు తన దగ్గర ఉన్నది కాన్సెప్ట్ ఉందన్నగా అది అడాప్ట్ అవుతుందా లేదా తెలియదు. Now she is already proved it, I will pay more. If she is not proved it, I will pay less, I will negotiate. లేదు మేడం, మీ రెసిపీ బాగుంది, గుంటూరు వాళ్ళు తిన్నారు, గుంటూరు వాళ్ళు తిన్నారు కానీ ఆంధ్ర వాళ్ళు తి- తెలంగాణ వాళ్ళు తింటారో లేదో తెలియదు.
లేదు. Market value.
Market will push it. ఆ సెట్ ఆఫ్ నెగోషియేషన్స్ చేసుకోవడం చాలా చాలా గవర్నమెంట్. ఇక్కడ మేడం వచ్చి ప్రొఫెసర్, ఇక్కడ మేడం వచ్చి ప్రొఫెసర్, కేఎల్ఎంజీ ప్రొఫెసర్ ఉంది. తన దగ్గర సెల్ బయాలజీ ఫ్యాకల్టీ ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ మేడం సొంత ప్రాజెక్ట్ ఉంది ఇన్స్టిట్యూట్ది. ఓనర్షిప్ ఎవరిది ఉంటుంది? K L M university. As simple as that. నువ్వు మేడం దగ్గర ఒక డిబిటీ ప్రాజెక్ట్ ఉంది. డిబిటీ ప్రాజెక్ట్లో usually they may may not ask. So it all depends on the policies of the D B T project which is been given to her ownership. No, D S T project కూడా సేమ్ అదే. In in certain cases D B T at least ask for ownership, but D S T never. So it all depends on the policies of that one. Now ఇండస్ట్రీకి వెళ్తుంది. ఇప్పుడు మేడం వచ్చి industry sponsor. I'm an industry fellow. I like her app. Unlike her app is letting me know only the groceries at a house. Now I have an inventory. I'm a D-Mart owner. Okay, I have an inventories and I have multiple stores, hundred stores. I wanted to implement the same app. I wanted a slight tweak in it that it tells me the same, but according to my requirements of that geographical location. ఇప్పుడు ఆంధ్రాలో రవ్వ అమ్ముడు పోయినంత నార్త్లో పోదు, అర్థమవుతుందా? ఆ సెన్స్ ఎక్కడి నుంచి తెస్తారు? ఆ, రవ్వ అంటే ఒక క్వాంటిటీ తగ్గిపోయినప్పుడు నువ్వు అలర్ట్ ఇవ్వడం ఈజీ ఈజీ కానీ ఆ సెంటిమెంట్స్ని తెలుసుకొని ఇక్కడ ఇది ఎక్కువ అవుతుంది, ఇది తక్కువ పోతుంది అని ఆ- చేసేది ఏది? నేను మేడంకి ప్రాజెక్ట్ ఇస్తున్నాను. మేడం, నేను ఒక ముప్పై లక్షలు ఇస్తాను అంటే, నేను ఇయ్యను మేడం, నేను మేడంకి ఒక ముప్పై లక్షలు ఇస్తున్నాను, మీరు అది ట్వీక్ చేయండి అంటాను. అక్కడ మేడం వచ్చి ఓ హ్యాపీ, నేను ముప్పై లక్షలు తీసుకున్నాను, నేను ట్వీక్ చేసేసాను అంటాను. ప్రాజెక్ట్ డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయినాక నేను మేడం దగ్గర నుంచి ప్రాజెక్ట్ తీసేసుకున్నాను. రెండు నెలలు సంవత్సరం తర్వాత మేడంకి నోటీస్ పంపిస్తాను. ఏమని? లేదు, మీది ఫస్ట్ ఏదైతే యాప్ నడుస్తుందో అది దించేయాలి, ఎందుకంటే నేను ప్రాజెక్ట్ చేసి తీసుకున్నాను. మేడంకి అర్థం కాదు, అరే ఎందుకు నోటీస్ పంపించాడు నా దగ్గర తీసుకునేది? నేను ఏదో చూపిస్తాను, నా అగ్రిమెంట్ లోపల ఒక క్లాస్ చూపిస్తాను, మీరు ఇచ్చినప్పుడు మీ బ్యాక్గ్రౌండ్ అయిపోయిన అది అని చెప్పి రాసి ఒక లైన్ ఉంటుంది, చిన్న లైన్ ఉంటుంది లోపల. అది మేడం చూడలేదు కాబట్టి అది లీగలీ కరెక్ట్. అది నేను కోర్టుకు వెళ్ళి నేను ఫైట్ చేస్తే నేను గెలుస్తాను, మేడం ఓడిపోతుంది. The reason ఆమె సంతకం పెట్టించింది, ఆ సంతకం పెట్టిన దాంట్లో క్లియర్గా రాసింది, మీరు దీని మీద చేసినప్పుడు దీంతో పాటు మీ పాతది కూడా మాకు ఇస్తున్నారు అని. అది ఒక చిన్న లైన్. ఆ లైను ఒక లాంగ్వేజ్ లీగల్లో ఎట్లా రాసి ఉంటుంది అంటే తనకు అర్థం కాదు, మనం చదివిన మనకు అర్థం కాదు.
అందుకని ఆ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఇక్కడ ఓనర్షిప్ ఏది, యాక్చువల్గా ఓనర్ అయితే తను కదా, తన ఓనర్షిప్ని నేను ఎట్లా తీసుకోగలను అనేది అది ఇంపార్టెంట్. అది టెక్ ట్రాన్స్ఫర్ యొక్క క్రక్స్. ఆ ఓనర్షిప్ అనేది ఎందుకు ఎందుకు ఇంపార్టెంట్, ఎంత పర్సెంట్. మేడం ఒకవేళ వేరే వాళ్ళగా వేరేలాగా రాసుకోవచ్చు. ఎట్లా అంటే ఇది ఉన్నది నాది, ఓకే, దీని మీద చేసి ఇస్తున్నాను, ఇది మన ఇద్దరిది, ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి నాకు సగం ఇవ్వాలి, అలా రాసుకోవచ్చు. ఆ ఆ రాసుకోవడము, ఆ ఆ యొక్క నెగోషియేషన్ ఎందుకు చేయాలి, ఎట్లా చేయాలి అన్నది మనకు తెలియాలి కదా. అప్పుడు ఆ ఆ పార్ట్ వచ్చేసేసి టెక్ ట్రాన్స్ఫర్ అంటారు అనమాట. ఆ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు చాలా క్లాజెస్ ఉంటాయి, indemnity, warranties, background I P, foreground I P, joint foreground I P, sole foreground I P, తర్వాత ఇట్లాంటి చాలా ఆడిట్ క్లాజెస్ వస్తాయి. తర్వాత వేరే వేరే చాలా క్లాజెస్ ఉంటాయి. ఆ క్లాజెస్ మీకు తెలుసుకోవాలి.
ఎంఓయు సపోర్ట్ అంటే టెక్నికల్ కదా, ఫుల్లీ టెక్నికల్ మీరు అన్నట్టు ఆ ఎంఓయు సపోర్ట్ ఎట్లా మరి?
ఆ ఎంఓయూకి ఒక స్లైడ్ ఉంది మేడం, దానికి మీరు ఇద్దరు సపోర్ట్ తీసుకోవచ్చు. ఇగో ఇవన్నీ వేరే అగ్రిమెంట్స్. ఒక ఒక msme ఉంటే మీరు ఈ one of this agreements you will definitely come across. నాకు తెలియదు మీరు ఎంతమంది ఎన్ని అగ్రిమెంట్స్ రాసుకున్నారు అన్నది, కానీ ఒక M S M E if it is making crores of business, they will one way or the other will have any one of all. ఇప్పుడు నేను ఇచ్చి థర్టీ ల్యాక్స్ జేడీ కొలాబరేషన్ చేసి వర్క్ చేస్తున్నాం. థర్టీ ల్యాక్స్ ఏదైతే మేడంకి ఇస్తున్నాను అదొకటి. ఈ మేడం నేను చెప్పాను ఫ్రాంచైజీ అగ్రిమెంట్ చెప్పాను, lease lease and out agreement. నా మేడం ట్రేడ్ సీక్రెట్ చెప్పాను. ఒక ట్రేడ్ సీక్రెట్ ఏదంటే తన రెసిపీ, ఓకే, అగ్రిమెంట్ వేసుకున్నాను. తర్వాత షేర్ హోల్డింగ్, ఇప్పుడు ఇద్దరు కలిసి చేస్తే నా షేర్స్ ఎట్లా పోవాలి, ప్రొపరేటర్షిప్ అగ్రిమెంట్ అని ఉంటుంది, ఫౌండర్స్ అగ్రిమెంట్ అని. ఇది ఓనర్షిప్ అగ్రిమెంట్ ఇన్కార్పొరేట్ చేసేటప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మీ ఫోటో తీసుకోండి. మీరు ఇద్దరు ముగ్గురు కలిసి కంపెనీ పెట్టారు అనుకుంటే మాత్రం ఈ అగ్రిమెంట్స్ క్లియర్గా ఉండాలి. ఎవరు ఎంత చెప్పండి.
సార్, సోల్ ప్రొప్రైటర్షిప్ అగ్రిమెంట్ ఏంటి సార్? అంటే అప్పుడు ఒకళ్ళే ఉంటారు కదా ఫౌండర్ వచ్చేసి.
సోల్ ప్రొపరేటర్షిప్ అగ్రిమెంట్ అది మీరు చేసి పెట్టుకుంటున్నారు మీకోసం కాబట్టి one way or the other ఈ అగ్రిమెంట్స్ అన్ని టచ్ అవుతాయి అన్నమాట. మీకు ఈ అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కొంచెం లాయర్ లాయర్ అని చాలా డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేదు. ఇప్పుడు ఒకటి చాట్ జీపీటీ ఒకటి వచ్చింది. చాట్ జీపీటీ నిజంగా చా
నెసెసరీ ఎప్పుడు వస్తుంది? When the ఇద్దరు
ఇద్దరు ముగ్గురు కలిసి బిజినెస్ చేసేటప్పుడు వస్తుంది.
otherwise no need of this agreement.
నో, లేదు మేడం. ఇప్పుడు మీరు మీరు ఒకనొక టైంకి షేర్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అన్నారనుకో, అప్పుడైనా షేర్ ట్రాన్స్ఫర్ అగ్రిమెంట్ కావాలి కదా. ఆ, నేను అనేది ఏంటంటే ఇప్పుడు లాయర్స్ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నారు. ఈ ఈ ఇప్పుడు నేను చెప్పిన స్మాల్ సజెషన్ ఏదైతే ఉందో అది సజెషన్ ఈయనకి కూడా he might charge five ten thousand rupees. ఒక చాట్ జీపీటీ అని ఉంది, పర్ప్లెక్సిటీ అని ఒకటి ఉంది. మీరు వాటిని యూజ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇప్పటికీ చెప్తున్నాం, ఇంటర్నెట్ క్రియేట్ చేసినంత బజ్ దానికంటే హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ ఈ ఏఐ ఎంఎల్ ఏఐ చేస్తుంది. చాట్ జీపీటీలో ఇప్పటికి రెసిగ్నేషన్స్ లెటర్ రాయాలనుకున్నా నువ్వు కూర్చుంటే ఒక పది నిమిషాలు కూర్చోవాలి, కానీ దాంట్లో type my resignation letter with this company with my name అంటే అది పొడుగు రాసిస్తుంది, చాలా క్రిస్ప్గా ఉంటుంది. అది ఒక ఆ, ఒక ఒక ప్రొఫెసర్ రాసినట్టు క్రెడిబిలిటీ యూజ్ చేసుకోవడం మనకి ఇంపార్టెంట్. కాబట్టి వెరిఫికేషన్ అగ్రిమెంట్ టెంప్లెట్స్ ఉంటాయి. మీరు వెళ్ళి పెద్ద అగ్రిమెంట్ అవసరం లేదు. ఇప్పుడు ఐఐటి ఎంఐటీస్లలో వెళ్తే టెక్ని మెటీరియల్ ట్రాన్స్ఫర్, ఇప్పుడు ఒక మెటీరియల్ని ఇంకొక మెటీరియల్ మెటీరియల్ని ఒక కంపెనీ నుంచి ఇంకొక కంపెనీకి ఇచ్చినప్పుడు మెటీరియల్ ట్రాన్స్ఫర్ అగ్రిమెంట్. ఆ అగ్రిమెంట్ కావాలంటే మీరు ఆ టెంప్లెట్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీ పేర్లు అవి రాసుకొని ఏవైతే క్లాజెస్ ఇంపార్టెంటో ఏవైతే కాదో ఒక రెండు రోజులు చదవాల్సి వస్తుంది. కానీ డబ్బులు అంత ఖర్చు కాదు. But it's not suggested that you should do everything by its own until and unless if a value of your dealing is very less. అరే నీ
అనేది మన ఓన్ టర్మ్స్ అండ్ కండిషన్స్
మనమే పెట్టుకోవాలి, మనం పెట్టుకుంటాం. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది మనమే పెట్టుకుంటాం. ఇప్పుడు నేను అమ్యూజ్మెంట్ పార్క్కి ఇంత జాగా ఇచ్చినప్పుడు నేను చెప్తాను, ఇగో ఈ set of space should be for commercial sales of food and I will own a place in it. అక్కడ నేను ఫుడ్ పెట్టుకుంటాను. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్లో పెట్టుకున్నాం అనుకో, అప్పుడు ఆ నాకు అక్కడ ఒక సెట్ ఆఫ్ ఫుడ్ బిజినెస్ అయిపోతుంది. అమ్యూజ్మెంట్ పార్క్ ఖర్చు నేను పెట్టను, వాళ్ళు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళు పెడతారు, కానీ నా ఫుడ్ బిజినెస్ మాత్రం నడుస్తుంటుంది. ఆ టర్మ్ నేను పెడుతున్నాను కదా అట్లా. అవి ఇంపార్టెంట్. మెటీరియల్ ఎనీ అగ్రిమెంట్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అయినప్పుడు అవి చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ నేను ఒంటి గంట అయింది, so I just rest my ఇది ఒక సమ్మరీ స్లైడ్ ఒకసారి చూద్దాం. Evaluation of the I Ps solutions to problems కంటే solutions looking for the problems చూసుకుంటే మనకి బెటర్. మనం ఎప్పుడైతే ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు అది చూస్తే better. Triaging to set in priority, I did not go through all, that's the reason. High, medium, low అని ఉంటుంది అనమాట. ఏదైతే హై వాల్యూ వస్తుంది, మీడియం వాల్యూ వస్తుంది, లో, అది ఎట్లా చెక్ చేసుకున్నా మనం చూసుకోవాలి. Ready to license status is based on at least four metrics. ఇప్పుడు ఏమో లైసెన్స్ ఒక ఈమె దగ్గర నుంచి నేను ఆ రెసిపీ తీసుకోవాలనుకున్నప్పుడు జస్ట్ నాకు ఆ ఫ్లేవర్ నచ్చితే చాలు, దాని యొక్క కాన్సెప్ట్, దాని ఒక మెట్రిక్స్ అనేది బిల్డ్ ఉంటుంది. ఆ మెట్రిక్స్ నేను ఇక్కడ చెప్పలేదు. ఆ మెట్రిక్స్ మెట్రిక్ బేస్డ్ అసెస్మెంట్ వేసుకోవాలి. తర్వాత T R L is important but.
Market market readiness level ఎందుకు మోర్ ఇంపార్టెంట్ అంటే, ఎగ్జాంపుల్ కోవిడ్లో మాస్క్లకు ఉన్నంత బిజినెస్ అసలు ఎవరికి లేదు, పీపీఈ కిట్కున్నంత బిజినెస్ ఎవరు లేదు. కోవిడ్లో నా నేను చూసి ఇంట్లల్లో కూర్చొని మాస్కులు పీపీఈ కిట్లు చేసి లక్షలలో సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అసలు కంపెనీ లేదు, ఏది లేదు, జస్ట్ అలా కూర్చొని చేసి వెండర్స్కి ఇవ్వడము, డిస్ట్రిబ్యూటర్స్కి ఇవ్వడం అట్లా. కానీ ఇప్పుడు బిజినెస్ తగ్గిపోయారు. So we bought mask hundred rupees mask Covid టైంలో N ninety seven N forty seven అనేది ఇది అని తీసుకున్నాం. ఇప్పుడు ఏది లేదు, మార్కెట్ డిసైడ్ చేస్తుంది. కమర్షియల్ రెడీనెస్ లెవెల్ అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. అంటే మనకు టెక్నాలజీ ఒకటే కాదు, మార్కెట్ తీసుకున్నప్పుడు మనం ఏం చేయలేము. ఆ తర్వాత know your boundaries, when to stop to make a discrete decision for proper stakeholder to take. ఇదేంటంటే మన చేతిలోనే ఉంటుంది మన బిజినెస్. మనకి తెలియాలి ఎక్కడ ముందు అడుగేయాలి, ఎక్కడ వెనకేయాలి, ఎక్కడ ఆగిపోవాలి. It is taking back step is not a failure, it is precautionary measure not to fail. Understood? ఒకవేళ ఇప్పుడు నేను అగ్రిమెంట్ ఇప్పుడు మేడంది నేను కొంటాను వచ్చినప్పుడు మేడం దగ్గర మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. నాకు అమ్మేసి వెళ్ళిపోవచ్చు, నాకు లైసెన్స్ ఇచ్చి చూడొచ్చు, లేదు అంటే నాతో కలిసి పనిచేయవచ్చు. తను ఏం తీసుకుంటుంది అన్న తన మీద ఉంటుంది. అప్పుడు మీ కంపెనీకి ఎవరన్నా వచ్చి ఏదన్నా, మీ కంపెనీకి ఎవరు రారు జనరల్గా, చిన్న చిన్న కంపెనీస్కి ఎవరు రారు. మనమే పెద్ద పెద్ద కంపెనీస్ దగ్గరికి వెళ్ళి టైఅప్ అవ్వాలి. అంటే ఇప్పుడు ఇప్పుడు చూసిన సినారియోలో ఏమేమి ఇప్పుడు చూసిన సినారియోలో నాకు ఏం తెలిసి ఆ డాక్టర్ రెడ్డీస్ వచ్చేసి ఒక దగ్గర ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు నా డాక్టర్ రెడ్డీస్ దగ్గర అరే నా దగ్గర ఇగో ఈ వైల్ బాటిల్స్ ఉన్నది, నీ కరెంట్ వైల్ బాటిల్ వచ్చేసి త్రీ రూపీస్కి అమ్ముతున్నాడు, నేను టూ పాయింట్ ఫైవ్కి అమ్ముతాను, తీసుకుంటావా? అవి తీసుకుంటా అన్నప్పుడు లేదు ఈ వైల్ బాటిల్ టూ పాయింట్ ఫైవ్కి అమ్ముతున్నాను, నా దగ్గర ఒక పెట్టి ఉంది కాబట్టి అది టెక్నాలజీ కూడా వస్తుంది కాబట్టి మీరు అగ్రిమెంట్ చేయాలి. ఆ అగ్రిమెంట్కి ఇది ఇట్లా ఇంత రాయల్టీస్ తీసుకుంటాము. ఆ అగ్రిమెంట్ మీరే వెళ్ళి ఎవరి దగ్గర కన్నా వెళ్ళి తీసుకునేటప్పుడు మీరు ఇప్పుడు నేను అన్నాను కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళి ఒక యాప్ తీసుకుంటున్నారు, అప్పుడు ఎట్లా నెగోషియేట్ చేయాలి అన్నది technology. Hope I have cleared the doubts. Any more questions I'll be happy to answer. ఇదే నేను చెప్పాను కదా, ఒకటి కోటికి పోవచ్చు, పన్నెండు కోట్లు, రెండు కోట్లు, మూడు కోట్లు, యాభై లక్షలు, పది లక్షలు, ఎంతకైనా పోవచ్చు. నా అది ఎంత అన్నది నేను మేము డిసైడ్ చేయాలన్నమాట. అదట్లా
సార్, దీనికి సంబంధించిన వెబ్సైట్స్ ఏమైనా ఇప్పుడు ఎవరైనా సేల్ చేయాలనుకుంటున్నారు, దానికి సంబంధించిన వెబ్సైట్ పర్చేస్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి సంబంధించిన
మేడం రెండు వెబ్సైట్స్ ఉంటాయి మేడం. ఒకటి జమ్ పోర్టల్, అది గవర్నమెంట్ పోర్టల్ది, సేల్స్ అన్నీ అక్కడ జరుగుతాయి. అది ఇప్పుడు నేను జమ్ పోర్టల్లో పెడితే టెండర్ అన్నీ వచ్చేస్తుంది అనమాట, ఆర్డర్స్ అక్కడి నుంచి తీసుకోవచ్చు. నెక్స్ట్ లేదు అంటే నా
అంటే ఒక స్టార్ట్అప్ స్టార్ట్ చేసే కన్నా ఇలాంటి ఏమన్నా యూనిట్స్ తీసుకోగలిగామనుకోండి, అలాంటివి పర్చేస్ చేయడానికి మనకు ఒక పోర్టల్.
మనకి stand-up India పోర్టల్ ఒకటే మేడం, నాకంత ఐడియా లేదు ఇంకా వేరే. లేదా M S M E portal.
Sir, contact contact.
ఇదా ఇస్తా. నేను నేను పంపిస్తానులేండి, వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, చేపిస్తాను. నాకు తెలిసి ఇది పెద్ద గ్రూప్లో పెడతాను. ఓకే అండి, thank you very much once again. Doctor Rao garu, I guess I'm done for the day. Anything else extra you can. Yes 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 Anyway, I'm there here for interaction around. I will interact with all the participants. See you. Have a nice day.
Thank you, Ajay Garu, for your inspiring session. Now I would like to call Chandrasekhar Garu.